అయితే జీవో ఫార్టీ సిక్స్ గురించి మిత్రులారా ఒక్క విషయం చెప్తా మీకు. జీవో ఫార్టీ సిక్స్ గురించి ఇలా మల్లిగాడు ఏం డ్రామాలు చేసిండంటే పొద్దుగాల మామూలు డ్రామాలు చేయలే, మస్తు డ్రామాలు చేసిండు. ఇగో అంటే ఈయన పోయి అంట మాట్లాడినంట, ఇది అలా చూపించలేము ఎందుకంటే వాడు స్ట్రైక్ వేస్తాడు. ఇగో ఇప్పుడు చూపిస్తాడు, చూపించకేం క్లోజ్.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను పత్రాలు అందజేసింది.
ఇగో
అయితే జీవో ఫార్టీ సిక్స్ గురించి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో నేనే మాట్లాడడం జరిగింది. స్వయంగా అసెంబ్లీకి పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. అయితే జీవో ఫార్టీ సిక్స్ బాధితుల కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని వేయబోతా ఉన్నాం మల్లన్న. కమిటీ ద్వారా వాళ్ళకు న్యాయం చేయాలనే ఆలోచన మనకుంది. ఖచ్చితంగా వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పడొద్దని చెప్పు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఇదంతా ఏది లేదు. ఈయన్ని కనీసం అసెంబ్లీ లోపలికి రానియలే, ఆయన కలవనే కలవలే, పోయిండు ఆడ కూర్చున్నాడు, సపరేట్ వచ్చిండు, వాడు ఎవరిని కలవలే. ఇప్పుడు ఏంటంటే ఈ జియో ఫార్టీ సిక్స్ పోరలు మొత్తము మళ్ళీ ఆయనకి ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఈ సుదర్శన్ గానికి ఫోన్ చేసి, అది ఉంటుంది ఒక బయట చూడు, సుదర్శన్ గానికి ఫోన్ చేసి పొట్టు పొట్టు తిడతా ఉన్నారు. ఏమైతుంది అన్న, నువ్వు ఏమో చెప్తివి, నువ్వు నువ్వు నువ్వేమో ఆ రోజు మస్తు చెప్పినావు ముచ్చట్లు, మేము ప్రభుత్వంతో మాట్లాడతాం చేస్తాం అన్నావు, మేము మీ మాటలు నమ్మి మేము పోయి మేము పోయి ప్రచారం చేసినాం కాంగ్రెస్ తరపున అని చెప్పేసి ఈ జియో ఫార్టీ సిక్స్ దాంట్లో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు మొత్తము మళ్ళీ గానికి మళ్ళీ గాని ఆఫీస్ దగ్గరికి పోయిర్రు. ఆ సుదర్శన్ అంటే కమేడియన్ గానికి ఫోన్లు చేసి సతాయిస్తూ ఉన్నారు. సతాయించడం ఏంటంటే వాళ్ళ బాధ చెప్పుకుంటా ఉన్నారు. అది చెప్పుకుంటా ఉన్నారు కదా, ఇంకా వీళ్ళని ఇప్పుడు చల్లబరచాలి. ఇప్పుడు మళ్ళీ వాడు ఎట్లాగా చెప్పేటవన్నీ లంగ ముచ్చట్లే. ఈ లంగ ముచ్చట్లు చెప్తాడు కాబట్టి ఇక ఏదో పోయినట్టు చేసినట్టు చేసి ఆడ రేవంత్ రెడ్డి కలవలే, రేవంత్ రెడ్డి కలిసి ఇలా ముచ్చట చెప్పలే. ఒకవేళ కలిస్తే అధికారికంగా చెప్పొచ్చు కదా, మేము మీ బాధను అర్థం చేసుకున్నాము, జియో ఫార్టీ సిక్స్ ఆందోళనకారులు అయ్యి మేము అర్థం చేసుకున్నాము, హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తాము, ఈ విధంగా మేము ఇట్లా ఇట్లా ఈ విధంగా మీ సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పి చెప్పొచ్చు కదా. ఎందుకు ఈ ఈ పుండాకోరన్ గాంతో ఈ రండగాంతో చెప్పిస్తా ఉన్నారు? ఇట్లా ఎందుకు చెప్పిస్తా ఉన్నారు? వన్ మార్నింగ్ న్యూస్లా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వచ్చు. ఇవన్నీ అల పేపర్లే కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఆ దిశ, ఇవన్నీ అలే కదా. మరి ఒక వార్త రాపియొచ్చు కదా. ముఖ్యమంత్రి మాట్లాడితే దాని మీద చేస్తామన్నట్టు ఆలోచన ఉంటే వాళ్ళు ఏం చేయకపోయినా కానీ ఈ పేపర్లు చేస్తున్నాడు చేస్తున్నాడు రాస్తాయి. అలాంటిది జియో ఫార్టీ సిక్స్ మీద ఎంత అంత అనుకూలంగా ఉంటే ఎందుకు రాయవు పేపర్లు? అద్భుతంగా రాస్తాయి కదా. కానీ వీడు ఏంటంటే అట్లా పేపర్ రాస్తే దొరికిపోతాడు. ఈ లంగా ఎవడు రా మల్లిగాడు పచ్చి లంగా, అవకాశవాది. కాబట్టి వీనితో ఏదో ఒకటి చెప్పిస్తే అయిపోతుంది అని చెప్పేసి ఏదో అట్లా చెప్పుపో నువ్వు, నేను మంచిగానే ఉన్నట్టు చెప్పు, తర్వాత చూసుకుందాం వారంలో అయినాక. అప్పటికి నా గవర్నమెంట్ ఉంటుందో పీకుతుందో నాకే డౌట్, నాకే నమ్మకం లేదు, ఉంటేనేమో ఏదో ఒకటి చేద్దాం, లేకపోతే ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి అట్లా ఒక డ్రామా చేస్తే వీడు వచ్చి ముంగల పొద్దుగాల నేను మాట్లాడిన ప్రజలారా మిత్రులారా నేను మాట్లాడినా సీఎం గారు సానుకూలంగా స్పందించారు, నన్ను వాంగనే గింత గింత ఉందని అనుకున్నాం, గిది మాత్రం మాట్లాడుకొని వచ్చారు. ఇవన్నీ ఏం లేదంటే డ్రామా ఇది. జియో ఫార్టీ సిక్స్ వాళ్ళని మళ్ళీ నిరుద్యోగులని బురుడి కొట్టించడం. ఎందుకంటే మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, దాని తర్వాత వాడు ఎమ్మెల్సీ వస్తున్నాయి, వానికి నువ్వు ఓట్లు వేయాలి కదా, వాడికి నువ్వు అది వేయాలి కదా, కాబట్టి ఒక డ్రామా. ఇంత ఈ డ్రామాకు మించి ఇంకొకటి ఏం లేదు. మళ్ళీ వాడు పచ్చి అవకాశవాది. రేపు వాడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోవాలి, తర్వాత వాడు ఎమ్మెల్సీగా రావాలి. బిడ్డ ప్రతి ఊరికి వస్తాం మేము, ఇదే న్యూస్ లైన్ వేసుకొని లోగోలు పట్టుకొని ప్రతి ఊరికి వస్తాము, ప్రజలకు వస్తాము. మీటింగ్లకు అవకాశం వస్తే మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తాము. వంద శాతం నీ భాగోతం మొత్తము, నీ అక్రమ సంపాదన, నువ్వు ఎంత సంపాదించినావు, ఏడేడికెళ్ళి వచ్చినాయి, నీ వెనకాల ముంగలున్నది ఎవరు, వెనక ఉన్నది ఎవరు, నీ అన్న మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పేటువంటి రోజు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, చెప్తాం ఆయన. సో కాబట్టి మళ్ళీ కూడా ఆయన మాటల్లో పడకండి, మోసపోకండి, అనవసరంగా గోసపడకురి. నిరుద్యోగులే ప్రధానంగా వాని మాటలు నమ్మింది. వాడు పచ్చి లంగా, వానితోని మేము దాదాపు నాలుగైదు సంవత్సరాలు కలిసి పనిచేసినాం వి సిక్స్లో. మాకు తెలుసు వాని వ్యవహారం ఎట్లుంటుంది, వాని గుణం ఏంది, వాని క్యారెక్టర్ ఏంది అనేది. పచ్చి అవకాశవాది. ఆ రోజు ఇక కొన్ని పేరు చెప్పడం ఇష్టం లేదు కానీ పొన్నాల లక్ష్మయ్య ఈయనది ఒకటే క్యాస్ట్ కాబట్టి క్యాస్ట్ బేసిస్లో ఇద్దరు ఒకటయ్యి వివేక్కి సున్నం పెట్టిరు ఈ బ్యాచ్ అంతా. మాకు తెలుసు వానికి వివేక్ అనేటోడికి ఇవాళ సోయి లేక, ఆ ఉన్న బ్యాచ్కి సోయి లేక ఈ మల్లిగాన్ని మోస్తా ఉంది. కానీ సొంత పని చేసుకుంటా దా జీతం తీసుకుంటా వానికి సున్నం పెట్టింది ఈ మల్లిగాడు. సో కాబట్టి మీకు న్యాయం చేస్తారంటే అసలు నమ్మకం లేదు నాకు. రెండు వందల శాతం న్యాయం కూడా చెయ్యడు. కాబట్టి దయచేసి మీరు మోసపోకుర్రి, వాని మాటలు అసలు పడకుర్రి. జియో ఫార్టీ సిక్స్కు వాడు సాల్వ్ చేసేటువంటి అవకాశం లేనే లేదు. మనం ఫైట్ చేయాల్సిందే, ఫైట్ చేసి ప్రభుత్వాన్ని మెడలుంచాల్సిందే. వాని మాటలు నమ్మి వాని వల్ల ఏదో అవుతుంది అనుకుంటే ఏం కాదు. వానికి బుద్ధి చెప్పండి. మీరు ఏడ కనపడితే ఆ చెప్పు తీసుకొని కొట్టుర్రి, ఏం కాదు. మీ వెనకాల మేము అందరం ఉంటాం. వానికి ఏడ కనపడితే ఆ చెప్పు తీసుకొని బుద్ధి చెప్పురి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం.